హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. పదిహేను వేల రూపాయల పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారండి. ఇక ఈ పథకం ద్వారా అంటే తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా డబ్బులు అనేది అకౌంట్లో వేస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మహిళలంతా కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ముందుగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఈ జిల్లాల వారికి ఈ బ్యాంకుల్లో ఖాతాలో కలిగినటువంటి మహిళలకు తొందరగా డబ్బులు జమ అవుతాయని చెప్పడం కూడా జరిగిందనమాట. అలాగే ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే కనుక ముప్పై వేల రూపాయలు, అలాగే ముగ్గురు పిల్లలు ఉంటే కనుక నలభై ఐదు వేల రూపాయల వరకు కూడా వస్తాయన్నమాట. మొత్తానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు యొక్క డబ్బులు అనేది అకౌంట్లలో వేస్తామని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలనైతే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకు కేటాయించడం అయితే జరిగిందనమాట. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి తల్లికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లుగా ఆదేశాలు అయితే అందాయండి. మరి మహిళలు తప్పకుండా ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకి అవకాశం అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క పథకానికి ప్రతి పిల్లవాడు కూడా రేషన్ కార్డులో ఉండాలి కాబట్టి పిల్లల్ని తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డులో చేర్చాలండి. మీ పిల్లలు ఇంతవరకు ఎవరైనా కనుక దీంతో పాటుగా ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించకుండా ఉంటే కనుక వెంటనే ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే ఇప్పుడైతే మరి మనకి రేషన్ కార్డులు కూడా అవకాశం వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారండి. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా ఏపీ ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. ఇక ప్రతి మహిళ కూడా బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలని, అలాగే మనకు ఈ అన్ని ప్రూఫ్స్ కూడా ఉండాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి చేకూరాలి అంటే కనుక మీరు ఈ విధంగా వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకుని ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ మీ దగ్గర పెట్టుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ యొక్క పథకానికి ఇన్ని రకాల ప్రూఫ్స్ తోటి అప్లై చేసుకోవాలంటే అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లో బ్యాంక్లో మనకి అకౌంట్ అనేది కలిగి ఉండాలన్న అన్న విషయాన్ని కూడా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకంను రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. తల్లులకు వారి పిల్లలకు విద్యకు సంబంధించి ప్రయోజనాలను అందించడం ద్వారా వారికి మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పథకం కింద రాష్ట్రం ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలు ఉన్న తల్లులందరికీ కూడా బ్యాంకు ఖాతాలోకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున నేరుగా బదిలీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్కూల్కి పంపి వెళ్తూ ఉన్నటువంటి పిల్లల యొక్క తల్లులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. తల్లులకు మద్దతు ఇచ్చే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకంను రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించడం జరిగిందండి. వారి పిల్లలకు విద్యకు సంబంధించి ఆర్థిక ప్రయోజనాలను అందించడం ద్వారా వారికి మద్దతు ఇస్తుంది. ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా తల్లుల యొక్క బ్యాంకు ఖాతాకు ఏటా పదిహేను వేల రూపాయలు నేరుగా బదిలీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ చొరవ టీడీపీ ప్రభుత్వం సూపర్ సిక్స్ ప్రామిస్లో భాగంగా మరియు పాఠశాల విద్యలో డ్రాపౌట్లను తగ్గించడం మరియు తల్లిదండ్రుల భాగస్వామ్యం ద్వారా రాష్ట్రంలో విద్యారంగాన్ని మెరుగుపరచడం దీని యొక్క లక్ష్యం అన్నమాట. ఈ పథకం గురించి, దాని ప్రయోజనాలు, అర్హతలు, అవసరమైన పత్రాలు, దరఖాస్తు ప్రక్రియ మొదలైన వాటి గురించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక తల్లికి వందనం అంటే తెలుగులో తల్లికి వందనం అనే అర్థం అనమాట. ఈ పథకం తల్లులకు వారి పిల్లల విద్యకు సహాయం చేయడానికి ప్రత్యక్షంగా ఆర్థిక సహాయం అనేది అందించడం జరుగుతుంది. వారికి సాధికారత కల్పించే దిశగా ఒక ప్రత్యేకమైన అడుగు అనమాట. పుస్తకాలు, యూనిఫామ్లు, ట్యూషన్ ఫీజులు లేదా ప్రయాణం కోసం మా కోసమైనా ఈ మొత్తం తక్కువ మరియు మధ్య ఆదాయ కుటుంబాల ఆర్థిక భారాన్ని తగ్గించగలదు. ఈ చొరవ విద్యా అభివృద్ధిలో తల్లి మద్దతు యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది మరియు ప్రతి బిడ్డకు పాఠశాలలో ఉండడానికి వనరులు కూడా ఉన్నాయని చెప్పి నిర్ధారిస్తుందండి. మరి ఈ యొక్క పథకం లబ్ధిద పాఠశాలలకు వెళ్ళే పిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ యొక్క పథకానికి అర్హురాలే అండి. ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు మీ పిల్లలైతే చదువుతూ ఉండాలన్నమాట. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడం అయితే జరుగుతుందండి. తల్లి యొక్క బ్యాంకు ఖాతాకు ప్రత్యక్ష ప్రయోజన బదిలీ ద్వారా అంటే డీబీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి బ్యాంక్ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. పిల్లవాడు ఏపీలోని ప్రభుత్వ లేదా గుర్తింపు పొందిన పాఠశాలలో ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదువుతూ ఉండాలండి. ఇది ముఖ్యమైన అర్హత అనమాట. దీనికి కావాల్సిన పత్రాలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఆధార్ కార్డు, బ్యాంకు యొక్క పాస్బుక్, స్కూల్ సర్టిఫికేటు, ఫోటో, చిరునామా, అడ్రస్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలని రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరి బడ్జెట్లో నిధులైతే కేటాయించడం జరిగిందండి. పాఠశాల పునః ప్రారంభానికి ముందుగానే నిధులు చెల్లింపు అయితే ఉంటుందన్నమాట. అంటే మనకి జూన్ పన్నెండో తారీఖున స్కూల్ అనేది ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈ లోపుగానే డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి సన్నాహాలు అయితే చేస్తున్నారండి. పాఠశాలలు లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా అప్లికేషన్ మోడ్ అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఇది దరఖాస్తులు ఓపెన్ చేయంగానే మనకు స్కూల్లోనే దరఖాస్తులు అనేవి తీసుకోవడం జరుగుతుందండి. లేకపోతే ఆన్లైన్ పోర్టల్ మీ మీ సేవ ద్వారా కూడా ఈ యొక్క పథకం పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పథకం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటో ఒకసారి చూసుకుంటే కనుక తల్లులు తమ పిల్లల చదువుకు మద్దతు ఇచ్చేలాగా ఆర్థికంగా సాధికారత కల్పించడం, ముఖ్యంగా గ్రామీణ మరియు వెనుకబడిన ప్రాంతాల్లో పాఠశాలలు మానేయడం చాలా వరకు తగ్గించాలని చెప్పి గవర్నమెంట్ వారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారండి. వారి పిల్లల విద్యావృద్ధిలో మహిళలు ఎక్కువగా పాల్గొనడాన్ని ప్రోత్సహించడం జరుగుతుందన్నమాట. ప్రతి తల్లి కూడా తమ పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నాడా లేదా అని చెప్పి చూసుకోవడం తల్లి యొక్క ముఖ్యమైన బాధ్యత అనమాట. ఆర్థిక నేపథ్యంతో సంబంధం లేకుండా విద్యలో సమాన అవకాశాలను నిర్ధారించడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. చాలామంది పిల్లలు ఆర్థికంగా నిలదొక్కుకోలేక, చాలా వరకు డబ్బులు లేక చదువు మానేసే పరిస్థితి అయితే రాష్ట్రంలో నెలకొందండి. అలాంటి అలాంటి అవసరం రాకుండా, అలాగా జరగకుండా ఉండాలని చెప్పి గవర్నమెంట్ వారు కేవలం విద్యను ప్రోత్సహించాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. లబ్ధిదారులకు ఏం లభిస్తుందని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఒకటి నుంచి పన్నెండో తరగతుల మధ్య చదువుతున్న ప్రతి బిడ్డకు కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందించడం అయితే జరుగుతుంది. కుటుంబంలో ముగ్గురు పిల్లలు పాఠశాలకు వెళ్తే ఆ తల్లికి ఏటా నాలుగు నలభై ఐదు వేల వరకు వస్తాయి. ఈ మొత్తాన్ని డీబీటీ ద్వారా నేరుగా తల్లి యొక్క బ్యాంకు ఖాతాకు జమ చేస్తారు. పిల్లవాడు పాఠశాలలో ఉన్నంతకాలం ఈ మద్దతు ప్రతి సంవత్సరం కూడా కొనసాగుతుందండి. తల్లికి వందన పథకం కింద ప్రయోజనాలు పొందడానికి ఈ అర్హత ప్రమాణాలు అయితే కలిగి ఉండాలి. అంటే పిల్లవాడు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలన్నమాట. మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏపీలో ఖచ్చితంగా నివసిస్తూ ఉండాలన్నమాట. ఆ పిల్లవాడు ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు ఏదైనా ప్రభుత్వ లేదా గుర్తింపు పొందిన ప్రైవేటు పాఠశాల చదువుతూ ఉండాలి. తల్లికి చెల్లుబాటు అయ్యే మరియు క్రియాశీల బ్యాంకు ఖాతా ఉండాలి. అంటే యాక్టివ్లో ఉన్న బ్యాంకు ఖాతా అనేది తల్లికి ఉండాలన్నమాట. విద్యార్థి కనీస హాజరు మరియు సంతృప్తికరమైన విద్యా పనితీరును నిర్ణయిస్తుందండి. అంటే విద్యార్థి కనీస హాజరు డెబ్బై ఐదు శాతం పైన ప్రతి పిల్లవాడు కూడా స్కూల్కి వెళ్తూ ఉండాలన్నమాట. ఎవరైతే హాజరు తక్కువ ఉంటుందో అలాంటి పిల్లల్ని కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించి వేస్తారండి. తల్లి మరియు బిడ్డ ఆధార్ కార్డు, నివాస రుజువు, రేషన్ కార్డు లేదా నివాస స్థలం. దీనికి కావాల్సిన ప్రూఫ్స్ ఏంటంటే మహిళలు మీ ఆధార్ కార్డు, అలాగే పిల్లవాడి ఆధార్ కార్డు. మీ ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించాలి, పిల్లవాడి ఆధార్ కార్డుని అప్డేట్ చేయించాలి. దీంతో పాటుగా మనకి అడ్రస్ ప్రూఫ్ అనేది ఉండాలండి. తల్లి యొక్క బ్యాంకు పాస్బుక్ యొక్క జిరాక్స్ ఉండాలి. విద్యార్థి యొక్క పాఠశాల సర్టిఫికేట్ ఉండాలన్నమాట. విద్యార్థి చదువుకుంటున్నట్టు పాఠశాల నుంచి ఒక సర్టిఫికేట్ ఇస్తారండి, అది తప్పకుండా ఉండాలి. పాస్పోర్ట్ సైజులో రెండు ఫొటోస్ ఉండాలి. ఓటీపీ వస్తే మరి మీ మొబైల్కి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మంచిగా పనిచేసే మొబైల్ అనేది ఉండాలన్నమాట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ని అయితే కేటాయించడం జరిగిందండి. మునుపటి జగనన్న అమ్మఒడి పథకం కింద కేటాయించిన ఐదు వేల ఐదు వందల నలభై కోట్లతో పోలిస్తే ఇది గణనీయమైన పెరుగుదల. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు తిరిగి తెరిచే ముందు నిధులు పంపిణీ చేయబడతాయని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అమలు మరియు దరఖాస్తు ప్రక్రియను క్రమబద్ధీకరించడానికి ప్రభుత్వం డిజిటల్ పోర్టల్ లేదా మొబైల్ యాప్ను కూడా ప్రారంభించాలని చెప్పి భావిస్తోందండి. మరి ఆ తల్లికి వందనం పథకం రెండు వేల ఇరవై ఐదు కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక పాఠశాల యాజమాన్యం అర్హులైన విద్యార్థుల జాబితాను సిద్ధం చేస్తుంది. మనకి స్కూల్ నుంచే పిల్లల యొక్క జాబితాని, డేటాను వారు సేకరించి ఆ లిస్ట్ అనేది పాఠశాల వారే ఫైనల్ చేయడం అయితే జరుగుతుందండి. తర్వాత తల్లులకి తల్లులకి బ్యాంకు మరియు ఐడి వివరాలతో సహా అవసరమైన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. తర్వాత వారు ఆ పిల్లవాడి యొక్క తల్లికి చెప్తారన్నమాట ఏమేమి డాక్యుమెంట్స్ తెచ్చుకోవాలంటే, ముఖ్యంగా ఇందులో తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, బ్యాంక్ యొక్క అకౌంట్, అడ్రస్ ప్రూఫ్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలండి. అవి ఇచ్చిన తర్వాత వారే అప్లై చేయడం అయితే జరుగుతుంది. విద్యాశాఖ డేటాను ధృవీకరించడం అయితే జరుగుతుందండి. ధృవీకరణ తర్వాత నిధులు నేరుగా తల్లి యొక్క ఖాతాకు జమ చేయబడతాయి. విద్యాశాఖ ఇదంతా ఎంటర్ చేసిన తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ అది కంప్లీట్ అయిన తర్వాత నేరుగా మహిళల ఖాతాలోకి డబ్బులు అనేవి జమ చేయబడతాయండి. దీంతోపాటు విద్యా సంబంధిత ఖర్చులతో ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు చాలా అవసరమైన అవసరమైన ఉపశమనం కూడా వస్తుందండి. ఈ పథకం ముఖ్యంగా ఆడపిల్లల్లో డ్రాప్అవుట్లు నివా నివారించడానికి చాలా సహాయపడుతుంది. చాలామంది ఆడపిల్లలకు చదివేందుకు ఖర్చుతో కూడుకున్న పని కదా అని చెప్పి ఆడపిల్లల్ని మధ్యలోనే చదువు ఆపించి వేయడం జరుగుతుందండి. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అని చెప్పి ముఖ్యంగా ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది విద్యకు సంబంధించిన నిర్ణయం తీసుకోవడంలో మహిళలు ఎక్కువగా పాల్గొనడానికి ప్రోత్సాహం కల్పిస్తుంది. ఈ పథకం గ్రామీణ అలాగే పల్లెటూరులో నివసించే వారికి చాలా ఉపయోగపడుతుందని చెప్పి గవర్నమెంట్ వారు చాలా భావిస్తున్నారండి. ఇది టీడీపీ ప్రభుత్వం నెరవేర్చిన ప్రధాన ఎన్నికల హామీల్లో ఒకటండి. ఇది తల్లులను తమ పిల్లల భవిష్యత్తును రూపొందించడంలో కీలక పాత్ర అయితే పోషిస్తుందన్నమాట. డీబీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లలోకి పడతాయండి. అర్హత కలిగిన కుటుంబాలకు సరైన ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ చేసిన తర్వాత వారికి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి ఈ యొక్క ఈ యొక్క తల్లికి వందనం పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా మరి త్వరలోనే ఈ పథకం ప్రారంభించబడుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన నేను చెప్పినటువంటి జిరాక్స్లు, సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు ముఖ్యంగా దగ్గర పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. పథకం మనకి ఎప్పుడు ప్రారంభించ ఎప్పుడు చెప్పారంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదునే పథకం ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి విధి విధానాలు, మార్గదర్శకాలు కూడా మనకి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో చేశారు. దరఖాస్తు ప్రారంభం మనకి మే నెలలోనే ఉంటుంది. నిధులు చెల్లింపు పాఠశాల పునః ప్రారంభానికి ముందు అంటే జూన్ పన్నెండు కన్నా ముందుగానే డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. మనకి మే నెలలో దరఖాస్తులు తీసుకుని వెరిఫికేషన్ అంతా పూర్తయిన తర్వాత జూన్ నెలలో అర్హత గల ప్రతి తల్లి యొక్క ఖాతాకి డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత గల తల్లులు ఉన్నారో, మహిళలు ఉన్నారో వారందరూ కూడా నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అనేటివి కూడా సిద్ధంగా చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే గవర్నమెంట్ వారు దరఖాస్తులు తీసుకుంటారో అప్పుడు మీరు అప్లై చేసుకోగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి మీకు అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.